ప్రపంచంలో అత్యంత వృద్ధ మారథానర్ అయిన ఫౌజాసింగ్ రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. పంజాబ్కు చెందిన ఫౌజాసింగ్ వయసు 114 ఏళ్లు. స్వగ్రామం బియాస్ పిండ్లో మార్గన్ వాక్ కోసమని బయలుదేరిన ఫౌజా రోడ్డు దాటుతుండగా కారు వేగంగా వచ్చి ఢీకొట్టింది. వెంటనే ఆయనను జలంధర్లోని ప్రైవేటు ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందారు. ఫౌజాసింగ్ తలపాగా చుట్టుకున్న సుడిగాలిగా ప్రసిద్ధి చెందారు. డ్రగ్స్ రహిత పంజాబ్ కోసం ఆయన ఎన్నో ప్రచారాలు నిర్వహించారు. 1911లో జన్మించిన ఫౌజా 5 ఏళ్ల వరకు తన కాళ్లు బలంగా లేకపోవడంతో కనీసం నడవలేకపోయారు. ఐదో కుమారుడు చనిపోయిన బాధ నుంచి బయటపడేందుకు 1994లో సింగ్ మారథాన్ను ఎంచుకున్నారు. 2000లో లండన్ మారథాన్ను 6 గంటల 54 నిమిషాల్లో పూర్తి చేసి 90 ఏళ్లు పైబడిన వారి విభాగంలో ప్రపంచ రికార్డు సృష్టించారు. టొరంటో, న్యూయార్క్ మారథాన్లలో పాల్గొన్నారు. 2012 లండన్ ఒలింపిక్స్కు టార్చ్ బేరర్గా ఉన్నారు. క్రీడల్లో ఆయన చేసిన సేవలకు గాను 2015లో యూకే ప్రభుత్వం బ్రిటిష్ ఎంపైర్ మెడల్తో సత్కరించింది. ఫౌజా సింగ్కు ప్రధాని నరేంద్ర మోదీ నివాళులర్పించారు. ఫిట్నెస్పై యువతను ప్రేరేపించిన విధానం ఆయనను అసాధారణ వ్యక్తిగా నిలిపించిందన్నారు.